హైదరాబాద్లోని 3977 వాహనాలకు ఒక పోలీసు ఉన్నాడు. నగరంలో వాహనాల సంఖ్య 40,45,000 ఉన్నాయన్నమాట. ఇప్పుడు అంటే హైదరాబాద్లోని ట్రాఫిక్ అధికారులు 1017 మంది. వీరికి అదనంగా మరో 1516 మంది హోంగార్డులు ఉన్నారు. ఇతర మెట్రోలతో పోలిస్తే నగరంలో దారుణమైన పరిస్థితి ఉందన్నమాట. అంటే 3977 వాహనాలకి ఒకే పోలీసు నగరంలో హైదరాబాద్లో. అంటే 2.5 దశాబ్దాల క్రితం నగరంలో వాహనాల సంఖ్య 10 లక్షల లోపే. అప్పట్లో ట్రాఫిక్ విభాగానికి కేటాయించిన సిబ్బంది 1,1795 మంది. ఈ ఏడాది మార్చి నాటికి సిటీలో వాహనాల సంఖ్య 40 లక్షలు దాటింది. దీనికి తగ్గట్టుగా సిబ్బంది పెరగాల్సి ఉన్న ఆచరణ మటుకు రాలేదు. దీంతో సిబ్బంది సంఖ్య పరంగా చూస్తే నగరంలో 3977 వాహనాలకు ఒక పోలీసే ఉన్నారు. హోంగార్డును కలిపితే 1596 వాహనాలకు ఒకరు చొప్పున అందుబాటులో ఉన్నట్టు లెక్క అన్నమాట. నగర ట్రాఫిక్ విభాగానికి మానవుల కొరత తీవ్రంగా ఉంది. చాలీ చాలని సిబ్బందితో ఇంటికోసం అధికారులు నానా తంటాలు పడుతున్నారు. పోలీస్ పోస్టులకు బదులుగా హోంగార్డులను వినియోగించుకోవాల్సిన మొదలుపెట్టారు. ఈ పోస్టుల్లోనూ పెద్ద సంఖ్యలో ఖాళీ ఉండటంతో పాటు ఎటు పాలుపోని స్థితిలో ఉంటుందన్నమాట. ట్రాఫిక్ సిబ్బంది అంశంలో ఇతర మెట్రోలతో పోలిస్తే నగరం తీసికట్టుగా ఉంది పరిస్థితి. 2025 మార్చి నాటికి 26 నాటికి నగరంలో వాహనాల సంఖ్య 40,45,083 కాగా అన్ని స్థాయిల్లో ఉన్న ట్రాఫిక్ పోలీసులు 1017 మంది మాత్రమే. వీరికి అదనంగా మరో 1516 మంది హోంగార్డులు పనిచేస్తున్నారు. నిత్యం 100 సంఖ్యలో కొత్తగా రాజధానికి వాహనాలు వస్తున్నాయన్నమాట. రాజానగర్ రోడ్లపై నిత్యం 1600 కొత్త వాహనాలు వస్తున్నాయి. గడిచిన 5 ఏళ్లలో వ్యక్తిగత వాహనాలు గణనీయంగా పెరిగాయి. ప్రజా రవాణా వ్యవస్థ అవసరమైన స్థాయిలో లేకపోవడంతో ద్విచక్ర, తేలికపాటి వంటి వ్యక్తిగత వాహనాలు ఎక్కువగా రోడ్లపై వస్తుండటంతో ట్రాఫిక్ నియంత్రణ సంఖ్య పెరిగిపోతుంది. ట్రాఫిక్ పోలీసులు ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సి వస్తుంది. నగరంలో మొత్తం వాహనాలు 80% పైగా ఇవే ఉంటున్నాయి. ఢిల్లీ, ముంబై వంటి మెట్రోలతో పోలిస్తే సిటీలో ట్రాఫిక్ సిబ్బంది చాలా తక్కువగా ఉంది. దీని కారణంగానే ఉన్న సిబ్బందిని అధిక సమయం పనిచేయాల్సి వస్తుందన్నమాట. 2004లోని 13 లక్షల వాహనాలు ఉంటే 2006లో 16 లక్షలు, 2010లో 21 లక్షలు, 2015లో 25 లక్షలు, 2025కి 40 లక్షల మంది అనమాట. ట్రాఫిక్ పరిస్థితి ఎలా చూస్తుంటే వీరికి అదనంగా పర్యవేక్షణ స్థాయిలో ఎస్పీలు, అదనపు డిఎస్పీలు, డీసీపీలు ఉన్నారన్నమాట. చూస్తుంటే ఇన్స్పెక్టర్ పోస్టులు 44 మంది ఉన్నారు, ఎస్ఐలు 68 మంది, ఏఎస్ఐలు 115, కానిస్టేబుల్ 790, హోంగార్డులు 1516 మంది అనమాట ఉన్నారన్నమాట. మన ట్రాఫిక్ పరిస్థితి అంటే ఇన్స్పెక్టర్లు 44, ఎస్ఐలు 68, ఏఎస్ఐలు 115, కానిస్టేబుల్ 790, హోంగార్డులు 1516 మంది. వీరికి అదనంగా ఏసీపీలు, డీసీపీలు, అదనపు డీసీపీలు ఉన్నారన్నమాట.
పోలీసుల కంటే హోంగార్డులు అధికంగా ఉన్నారు. ప్రస్తుతం నగర ట్రాఫిక్ విభాగంలో మొత్తం 2533 మంది సిబ్బంది అందుబాటులో ఉండగా వీరిలో 1596 మంది హోంగార్డులే. సిటీలో మొత్తం 535 ట్రాఫిక్ పాయింట్లు ఉన్నాయన్నమాట. 525 ట్రాఫిక్ పాయింట్లు ఉన్నాయి సిటీలో మొత్తంగా. వీటిలో ప్రస్తుతం దాదాపు 300 చోట్ల మాత్రమే ట్రాఫిక్ సిబ్బంది ఉంటున్నారు. 525 ట్రాఫిక్ పాయింట్లు ఉంటే 300 చోట్ల ట్రాఫిక్ సిబ్బంది ఉంటున్నారు. దాదాపు 50 పైగా జంక్షన్ కేవలం హోంగార్డులే పర్యవేక్షిస్తున్నారు. హోంగార్డు ఉద్యోగం పర్మనెంట్ పోస్టింగ్ కాకపోవడంతో వీరికి ఎలాంటి అధికారులు ఉండటం లేదు. ట్రాఫిక్ విభాగంలో ఉన్న హోంగార్డులో దాదాపు 300 మంది వరకు నిత్యం విధుల్లోని దూరంగా ఉండాల్సి వస్తుంది. నగర ట్రాఫిక్ విభాగం ఇటీవల కాలంలో వివిధ రకాల సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి తీసుకొచ్చింది. స్పాట్ చలాన్ల బదులు పూర్తి స్థాయిలో ఈ చలాన్లు అమలు చేస్తూ నాన్ కాంట్రాక్ట్ ఎన్ఫోర్స్మెంట్ ప్రాధాన్యత ఇచ్చింది. హెచ్డి వంటి పథకాలతో సిగ్నల్ ఉన్న జంక్షన్ సంఖ్య గణనీయంగా పెరిగింది. ఇవన్నీ సిబ్బంది కొరతతో ఉన్న ట్రాఫిక్ విభాగానికి ఊరటనిస్తున్నాయి. కానీ కొంతవరకు ట్రాఫిక్ సంఖ్య తగ్గిందని చెప్పొచ్చు అన్నమాట. ఇది హైదరాబాద్ ట్రాఫిక్ విభాగ పరిస్థితి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.